Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఇదైతే నిన్నటిదండి. సండే మార్నింగ్ టు ఈవినింగ్ నేను ఏ పనులు చేశాను అనేది ఇందులో చూపిస్తానండి. ఇంకా మార్నింగ్ కదండి, సండే కదా, అందులోనూ లేచేసరికి సెవెన్ అయిపోయింది. ఇంకా చిన్న పనులు అవి అన్నీ చూసుకొని, వాష్రూమ్ పనులు అన్నీ చూసుకొని వచ్చేసరికి సెవెన్ థర్టీ. ఇంకా అప్పుడు లేచి వెంటనే పాలు పొయ్యి మీద పెట్టాను కాఫీ పెట్టుకొని తాగుదానికి. తర్వాత నిన్నటి తోమిన గిన్నెలు అయ్యి ఉంటే అన్నీ సర్దేస్తున్నాను, మళ్ళీ ఈ పూట వస్తాయి కదా వాటి కోసం. నేను సండే యూజువల్గా అయితే చపాతీ కానీ పూరీ కానీ చేస్తాను బ్రేక్ఫాస్ట్లోకి. ఈ పూరీ చేసి ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. సరే ఈరోజు చేద్దామని చెప్పేసి పూరీ కోసం కలుపుకుంటున్నాను పిండి. ఇది ఎలా పూరి పొంగాలంటే ఇలా ఉండాలి పిండి, అలా ఏం చెప్పనండి. మామూలుగా నేను డైలీ ఏమేం చేస్తాను అనేది చెప్తాను. నాకు తెలిసి మన మదర్స్కి అందరికీ సండే రోజు ఇంకా ఎక్కువ పని ఉంటుంది మామూలు డేస్లో కన్నా. ఎందుకంటే చికెన్లు మటన్లు ఈరోజే కదా, ఫిష్లు కానీ ప్రాన్స్ కానీ అన్నీ ఈరోజే చేస్తారు కదా. నాకు తెలిసి ఈరోజే ఎక్కువ పని ఉంటుంది. ఏ బిర్యానీలు చేయాలన్నా సరే ఈరోజే. పూరీ పిండి కలుపుకొని పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడేమో ఆటోలో వస్తాయి కదండి ఉల్లిపాయలు, వందకు ఐదు కేజీలు అని చెప్పేసి అక్కడ తీసుకున్నాను. ఇదేమో ఈ ఉల్లిపాయలు వచ్చేసి వందకు ఐదు కేజీలు ఇచ్చారు. ఇంకా పూరీ కూర చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ ఉల్లిపాయలు కోసుకుంటున్నాను. పూరీ కర్రీ అంటే శనగపిండి వేసి చేస్తారు కదా, అదండి. నాకైతే రాదు. ఎప్పుడో ఫోర్ మంత్స్ క్రితం, ఫోర్ ఇయర్స్ క్రితమో ఫోర్ ఫైవ్ ఇయర్స్ క్రితమో ఒకసారి చేశాను. ఎందుకంటే మేము మా ఇంట్లో ఉండంది ఏంటంటే మైదా ఒకటి, శనగపిండి ఒకటి ఎప్పుడు తీసుకోము. ఇంకా మా అమ్మ దగ్గర శనగపిండి ఎక్కువ ఉందని చెప్పేసి మా అమ్మ పంపించింది. ఇంకా అది దాన్ని ఎలాగైనా అయిపోగొట్టాలి ఏదో ఒకటి చేసి. బేకింగ్ చేయాలన్నా మైదా తీసుకోనండి, మ్యాక్సిమం గోధుమ పిండితో చేస్తాను. ఇంకా మైదా కావాల్సి వస్తే అప్పటికప్పుడు ఒక పావు కిలోనో ఎంతో తెచ్చుకొని ఏదో ఒకటి చేసి పెడతాను. ఇక్కడైతే శనగపిండి అయితే యూజువల్గా అస్సలు కొనమండి. ఇదైతే కూర మా ఆయన చేశారు. అంటే మొత్తం మొత్తం కాదు, ఒక్క శనగపిండి కలిపి వేయడం ఒక్కటే. ఫస్ట్ టైం చేసినా బాగానే కుదిరింది. హాలిడే అంటే నాకు ఒక్కటే నచ్చుతుందండి, అలారం పెట్టుకోక్కర్లేదు, అది ఒక్కటే నచ్చుతుంది. అది తప్పించి మిగతా అంతా నాకు స్ట్రెస్ఫుల్లే. ఎందుకంటే పిల్లలు ఉంటారు, బాగా అల్లరి చేస్తారు, కొట్టుకుంటూ ఉంటారు. నేను ఇక్కడ పూరి చేసేలోపు ఇం పూరి పిండి కూడా తీసుకెళ్ళిపోయారు. ఇంత అల్లరి చేస్తారండి. ఇంకా నేను అది చేస్తాను, నేను కూడా చేస్తాను, అస్సలు పని అవ్వనివ్వరు.
నేను ఇంకా పూరీలు అవి కింద కలుపుకొని చేసేసుకొని ఇంక ఇక్కడ నూనెలో వేపే వేస్తున్నానండి పొంగడానికి. నేను ఎలా కలిపినా అది పొంగుతాయండి హైలో పెట్టినప్పుడు, అది మాత్రం నాకు తెలుసు. ఇంకా ఈ టీ బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి మాకు నైన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా వెంటనే ఇంకా సామాన్లు అండి ఇవి ఉంటాయి కదా, నాకు సింక్ నిండా పడిపోయినాయి ఈరోజు పొద్దున్న పూటే బ్రేక్ఫాస్ట్లోనే. ఇంకా మొత్తం కడిగేసుకొని ఇంకా మా అందరికీ అంత ఫాస్ట్గా పూరీలు చపాతీలు చేయడం అంత ఫాస్ట్గా ఎలా వస్తాయో తెలియదు నాకు. నేను చేసేది నలుగురికి అయినా నాకు చాలా టైం పట్టేస్తుంది. ఇక్కడ నేను ఈ గిన్నెలు కడుగుతుంటే మా పిల్లలు ఇద్దరు చెరొక చీపురు పట్టుకొని ఇల్లు మొత్తం చిమ్మేశారు. నేను అమెజాన్లో ఒక ట్రైపాడ్ తీసుకున్నానండి. దాన్ని మా పిల్లలు ఓపెన్ ఓపెనింగ్ వీడియోలా పెట్టారు. ఇంకా తర్వాత మాకు సండే రోజు ఇక్కడ సంత జరుగుతుందండి. సంత సంతలో ఏమేమి తెచ్చుకునేది అన్నది చూపిస్తాను. ఈసారి అయితే బీరకాయలు, సొరకాయ, దొండకాయలు అండ్ దోసకాయలు తెచ్చాము. ఇవేవి మా పిల్లలు తినరు, కానీ ఎలాగైనా తినిపిస్తాను. ఎందుకంటే వద్దు వద్దు అంటారు, ఆకలేస్తే వాళ్ళే తింటారు. అందుకని ఈసారి మాత్రం వాళ్ళకి నచ్చినవి కాదు, మా హస్బెండ్కి నచ్చినవి తెచ్చాను. ఇవన్నీ కలిపి
టూ సెవెంటీ ఫైవ్ అయినాయండి ఓన్లీ కూరలే. అవి కాక ఎక్స్ట్రాగా మరమరాలు, జొన్నటుకులు తెచ్చాము. ఇది ఒక వంద. అండ్ పొద్దున ఉల్లిపాయలు ఒక వంద. ఇంకా ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ అయితే చాలా రేట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి నేను ఫార్టీ రూపీస్కి తీసుకొచ్చాను గ్రేప్స్, ఒక పావు కిలో ఉంటుంది. అండ్ అరటిపళ్ళు ఒక డజన్ తీసుకున్నాను, ఒక అరవై రూపాయలు. అండ్ నేరేడు పళ్ళు అండి, నేరేడు పళ్ళు అయితే కేజీ వంద చెప్తున్నారు. నేనైతే ఒక హాఫ్ కిలో తెచ్చాను. తెచ్చిన ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో సర్దేస్తున్నాను. ప్రస్తుతం సర్దేస్తాను, తర్వాత ఈ ఆకుకూరలు ఏమన్నా ఉంటే తర్వాత తీసుకొని కట్ చేసుకుంటాను. ఈసారి అయితే తక్కువే అయినాయి అని చెప్పాలి, ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ తీసుకోలేదు, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. అవి మూడు.
క్యాప్సికమ్, కీరా, క్యారెట్, బీట్రూట్ తీసుకుంటే ఇంకా ఎక్కువైపోయేది బడ్జెట్. ఇంక ఇక్కడేమో లంచ్లోకి నేను బగారా రైస్ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇది షార్ట్స్లో పెడతానండి. ఇది అయిన తర్వాత ఇంకా కొత్తిమీర కరివేపాకు ఉంటే అవి బాక్సులో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నాకు ఇంక ఇది ఎంత అయ్యేసరికి మధ్యాహ్నం అయ్యింది. ఇంకా స్నానాలు చేసి వచ్చి లంచ్ చేసేసాము. ఇంకా మధ్యాహ్నం టూ థర్టీకి అలాగా మేము సికింద్రాబాద్ వెళ్దామని అప్పటికప్పుడు అనుకొని, మా ఇంటి దగ్గరే బస్సు ఉంటుందండి డైరెక్ట్ సికింద్రాబాద్కి. సికింద్రాబాద్కి వెళ్తూ ఇక్కడ ఒక వీడియో ఇలా తీసానండి. ఇంకా నేను అక్కడికి వెళ్ళాక తీయలేదు, ఎందుకంటే నేను ఫోన్ పట్టుకొని అలా నడవాలంటే నాకు కష్టం పిల్లలతోటి. అండ్ వాళ్ళందరూ చూస్తున్నా కూడా, అందరు చూస్తున్నప్పుడు కూడా అలా వీడియోలు తీయలేను. అందుకని ఈ బస్సులో కూడా చాటు చాటుగా తీసాను అనమాట. అది వెళ్ళేటప్పుడు, ఇది వచ్చేటప్పుడు, మధ్యలో ఇంకా వీడియో ఏం లేదండి.
సికింద్రాబాద్ అయితే సడన్గా అనుకొని వెళ్ళాము అప్పటికప్పుడు. మా పిల్లలైతే హైదరాబాద్ వచ్చాక ఈ లోకల్ బస్సు ఎక్కడం ఫస్ట్ టైము. విజయవాడలో అయితే ఒక్కసారి ఎక్కారు అంతే. ఇంకా నైట్ మనకి వోల్వో బస్సులు అవి ఉంటాయి కదా, అవి ఎక్కారు, కానీ ఇవి ఎక్కలేదు ఎప్పుడు. వాళ్ళు పెద్ద ఎగ్జైటెడ్గా కూడా ఏం ఫీల్ అవ్వలేదు, మామూలుగా వెళ్ళి మామూలుగా వచ్చాము. ఇది ఈ శారీ మీషోలో తీసుకున్నాను, ఒక షార్ట్లో పెడతానండి.
ఎలా ఉంది ఏంటి అనేది
ఇక్కడైతే సికింద్రాబాద్లో నేను పిల్లలకి చెరో రెండు షార్ట్లు చెరో రెండు ప్యాంట్లు తీసుకున్నాను. ఎంత అంటే షార్ట్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ చెప్పారండి, వంద వందకు అడిగాను. అంతకన్నా ఎక్కువ బార్గెయిన్ చేయలేనండి నేను, నాకు రాదు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వంద చెప్పారనుకోండి, ఇప్పుడు నేను నైంటీ చేయగలను, హాఫ్ హాఫ్ చేయలేను బార్గెయిన్, ఎందుకో నాకు రాదు.
సెవెంటీ వరకు చే
అలా అని చెప్పేసి వాడు చెప్పిన రేటు తీసుకొని వచ్చేను. ఏదో ఒకటి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలైనా నేను బార్గెయిన్ చేయగలను. ఇవైతే క్వాలిటీ బాగానే ఉన్నాయి. ప్యాంట్లు వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంట, అంటే ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు, అస్సలు తగ్గించలేదు. ఇవి అయితే సిక్స్టీ రూపీస్.
ఇంకా అది అయిన తర్వాత చెరో రెండు
ఇంకా డిన్నర్ కోసం నేను కుక్కర్ పెట్టేశానండి. అన్నము కూర ఉంది, ఇంకా అది వేసేసుకొని కూర పొద్దున్న చికెన్ కూర చేశాను కదా, అది వేసేసుకొని.
చికెన్ కర్రీ అది వేసేసుకొని పూట డిన్నర్.
డిన్నర్ తీసేసామన్నా. ఆ తర్వాత మళ్ళీ గిన్నెలు వస్తాయి కదా, ఆ గిన్నెలన్నీ మళ్ళీ తోమేసుకున్నాను. కానీ నాకు ఈ గిన్నెలు తోమేటప్పుడే నిద్ర వచ్చేస్తుంది, తొందరగా పడుకోవాలి అనుకుంటున్నాను. కానీ నాకు ఇక్కడ ఎడిటింగ్ చేయాల్సినవి, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. అండ్ నాకు ఎడిటింగ్ అయితే తొందరగానే అయిపోతుంది, వాయిస్ ఓవర్ ఇవ్వాలంటేనే కొంచెం టైం పడుతుంది. ఆపి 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 చెప్ చేస్తున్నాను, ఎందుకంటే అలవాటు లేదు ఎక్కువగా మాట్లాడడం. ఇందులో ఏమో మాట్లాడుతూనే ఉండాలి మనం, ఎంత టెన్ మినిట్స్ చేసినా ట్వంటీ మినిట్స్ చేసినా థర్టీ మినిట్స్ చేసినా ఆపకుండా మాట్లాడాలి. అదొకటే నాకు కష్టంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ నేను ఈరోజు చికెన్ చేశాను కదండి. చికెన్ చేసిన రోజు నేను స్టవ్ అంతా ఇలా సబ్బేసి రుద్దుకుంటాను. అండ్ ఫ్రైడే గురువారం రోజు కూడా ఇలా సబ్బేసేస్తాను. సబ్బేసేసి మొత్తం కడిగేస్తాను.
నాన్ వెజ్ ఏది
ఏది వండినా సరే నేను పెద్ద పొయ్యి మీదే చేస్తానండి, అసలు చిన్న పొయ్యి మీద నాన్ వెజ్ పెట్టను. అండ్ చే పాలైతే అసలు పాలైతే పెద్ద పొయ్యి మీద పెట్టను, ఎప్పుడు చిన్న పొయ్యి. పాలు కానీ కాఫీ కానీ, కాఫీ తాగాలన్నా అదే అలవాటు అండి మా అత్తగారి నుంచి. ఎంతమంది జనాలు వచ్చినా చికెన్ మాత్రం దాని మీదే వండుతాను. అండ్ రైస్ కూడా దాని మీదే పెద్ద పొయ్యి మీదే పెట్టేస్తాను. చిన్న పొయ్యి మీద జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా అవ్వదు అనుకున్నప్పుడు రైస్ ఒక్కటి చిన్న పొయ్యి మీద పెడతాను. పెట్టిన వెంటనే ఇంకా తీసేసి ఇంకా దాన్ని కూడా కడి వెంటనే కడిగేసుకుంటాను, ఎందుకంటే తర్వాత పాలు అవి పెట్టాలి కదా అని. ఇక్కడ మొత్తం కడిగేసిన తర్వాత మళ్ళీ తడిగుడ్డతోటి ఒకసారి వేసేసి ఇక్కడ టిష్యూ తోటి మళ్ళీ ఒకసారి మొత్తం. నాకు ఇదంతా ఎయిట్ థర్టీ కల్లా అయిపోయిందండి. ఇంకా వెంటనే పడుకున్నాము. అంతే అండి, వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నా నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ టైం చూపిస్తున్నాను. అంతే అండి వీడియో, బాయ్.